వేసినప్పుడు శుభలేఖను వేస్తారు కదా, ఇన్విటేషన్ కార్డు. ఆ ఇన్విటేషన్ కార్డు మీద గణపతి, వెంకటేశ్వర స్వామి, రామచంద్రుడు ఇవన్నీ వేస్తారు. ఆర్యవైశ్యులు ప్రతి ఒక్కరు కూడా వాసవి అమ్మవారి చిత్రపటాన్ని వేయాల్సిందే. మనం ఎందుకు చేయం చెప్పండి? రాఘవేంద్ర స్వామి భక్తులని రాఘవేంద్ర స్వామి ఫోటో, నిన్న కాక మొన్న వచ్చారని షిరిడి బాబా గారి ఫోటో వేస్తారు. మీ గురువు గారు ఉంటే ఆ గురువు గారి ఫోటో వేస్తారు, అవునా? పుట్టపర్తి బాబా గారు ఉంటే ఆయన ఫోటో వేస్తారు, అవునా? అమ్మవారు ఎప్పుడు వచ్చారండి? అవతారం ఎప్పుడు వచ్చింది అమ్మవారిది? 4000 సంవత్సరాలకు పూర్వం. అటువంటి అమ్మవారి అవతారం, అమ్మవారి యొక్క ఆత్మార్పణ వలనే ఆర్యవైశ్యులకి చాలా విశేషమైన ఆదరణ, శక్తి, ఖ్యాతి, కీర్తి అనేకమైనవన్నీ కూడా ప్రసాదింపచేయటం జరిగింది. యోగము భోగము రెండు వచ్చినాయి. యోగం వచ్చింది, భోగం వచ్చింది. యోగం ఏమిటి అంటే పరమాత్మని ధ్యానించటం, అధ్యయనం, అభ్యాసం చేయటం, అది యోగం. వీటితో పాటు యోగం అంటే అనుభవించటం అని కూడా అర్థం. భోగము అంటే మనకి ఏది కావాలో సుఖము, ఏసీ కావాలి, మంచి వస్త్రాలు కావాలి, మంచి ప్రాంతంలో ఉండాలి, నివసించాలి. ఆ భోగాలన్నీ కూడా అమ్మవారు ప్రసాదింపజేశారు. అంటే అమ్మవారిని ఆరాధించడం వలన ఈ రెండు భోగాలు కలిగినాయి. అటువంటి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని, అమ్మవారిని మీరు చేసే శుభలేఖ మీద ప్రతి ఒక్కరు కూడా ప్రింట్ చేయాలి. అప్పుడు.